శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవయో సంచిక జూన్ పంతొమ్మిది వందల యాభై రెండులోని చిట్టి kathalu. ఒకటవది, పైచూపు కింది చూపు. బంగారపు గనులలో పనిచేసే ఓ కథడు ఒకప్పుడు పల్లెటూరు రైతును పలకరిస్తూ, ఏమయ్యా ఎప్పుడు చూసినా మట్టిలోనే పొర్లాడుతూ ఉంటావే, నీ జీవితం ఇంతేనా, పై స్థాయికి వెళ్ళడం అంటూ ఉందా అని వేలాకులం చేశాడు. అందుకు రైతువాడు, బాబయ్య ఏదో కూరగాయలు పప్పు దినుసులు పండించి భుక్తి గడుపుకుంటాను, ఇదే మాకు బంగారం అని అన్నాడు. గని పనివాడు, ఆ ఎంత శ్రమ పడితే మాత్రం ఒరిగేదేంటి, చాలదనే దేవులాడుతావే అని గేలి చేశాడు. ఈ మాటలు రైతువాన్ని రెచ్చగొట్టినాయి. వెళ్ళవయ్యా పెద్ద మనిషి, నువ్వు పండించే బంగారం లేకపోయినా ప్రజలు బ్రతకగలరు. నేను పండించే కాయగూరలు పప్పులు లేకుంటే క్షణం గడవదు. నువ్వు వేలాది పనివాళ్లల్లో తల అమ్ముకున్న ఒక్కడివి, నేనా సర్వస్వతంత్రుణ్ణి. పోతే వ్యవసాయానికి దైవ సాయం కావాలి. అందుకని నేనెప్పుడు పైకే చూస్తుంటాను. బంగారం కోసం నీ చూపు ఎప్పుడు కిందికే. ఎలా అయినా నీకంటే నేనే మేలు, నా జీవితమే సార్థకమైంది అని బదులు చెప్పాడు రైతు. మరి మాట్లాడలేకపోయాడు గొప్పలు చెప్పే గని పనివాడు. రెండవది, నిజస్వరూపం. ఒక ఊరిలో ఒక సావుకారు ఉండేవాడు. అతడు పిసినిగొట్టు. స్నేహితులు నలుగురు చేరి, ఏమయ్యా సావుకారు, ఇంత గడించావే కానీ ఏమిటి సార్థకం? ఊరా పేరా, శాశ్వతంగా ఉండేటట్టు ఒక్క చిత్రమైనా వేయించుకోవయ్యా అంటూ పురికొలిపారు. ఈ మాట వినగానే సావుకారుకు సరదా పుట్టింది. చిత్రం తయారు చేసి పెట్టమని ఎంతోమంది చిత్రకారులని కోరాడు. అయితే అతడు పెట్టిన విషమ షరతుల వల్ల ఒకళ్ళు ఒప్పుకోలేదు. చివరికి ఒక చిత్రకారుడు, అయ్యా మీ నిజస్వరూపం ఉట్టిపడేటట్టుగా నేను చిత్రించి ఇస్తాను, మీకు తోచిన బహుమానం ఇద్దురుగాని అని అన్నాడు. సావుకారు పొంగిపోయి రంగులు, కుంచెలు, గుడ్డ, వార్నీసు చవకర కానివి కొనిచ్చాడు. సామాగ్రి అంతా ఇచ్చాను కదా, నీకేమి ఖర్చు లేనే లేదు, నీ కష్టానికి ఒక్క రూపాయి బహుమతి ఇస్తాను, వేసిపెట్టు అని అన్నాడు. అంగీకరించాడు చిత్రకారుడు. పని పూర్తి కాగానే చిత్రకారుడు తన ఖర్చు పైన ఒక గొప్ప సభ ఏర్పాటు చేశాడు. ఫలానా సావుకారు గారి చిత్రపట ఆవిష్కరణ మహోత్సవానికి అందరూ దయచేయవలసింది అని కోరాడు. సుముహూర్తానికి వచ్చిన గ్రామ పెద్ద వేదికపై నుంచొని నిండు సభలో పటానికి మూసి ఉన్న తెర తొలగించాడు. చప్పట్లతో, కేకలతో, నవ్వులతో హాలంతా మోత ఎత్తిపోయింది. సావుకారికి ఆవేశం ఎత్తింది. చిత్రకారుని పైన తిరగబడ్డాడు. అప్పుడు గ్రామ పెద్ద చిత్రకారుణ్ణి పిలిచి అడిగితే అతడు, అయ్యా సావుకారు పెట్టిన షరతులకు లోబడి ఆయన నిజస్వరూపం చిత్రించి ఇస్తానన్నాను, అలాగే చేశాను.
షావుకారు బుర్ర చాలా చిన్నది, ఉందా ఆయన ఆలోచన లేదు. అందుకనే అర్ధనాకాసంత తల. ఆయన దురాశాపాతకుడు కనుకనే అంత పెద్ద నోరు. మంచి చెడ్డా లేకుండా రెండు చేతుల పొట్టకింత సంపాదించటమే ఆయన పని. అందుకని గుమ్మడికాయంత పొట్ట, రెండు చేతుల ఆశతో నానా చేత కూరుకోవటం, అందులో నాణాలు చూపించాను. ఇది ఆయన నిజస్వరూపం అవునా కాదా మీరే చెప్పండి అని అన్నాడు. సభంతా నిశ్శబ్దంగా ఉండిపోయింది. సావుకారు తల వంచుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.